దేవుడు నిన్ను ఒక మంచి స్థితికి తీసుకొస్తున్నాడు, ఒక మంచి పనివాడిగా సిద్ధపరుస్తున్నాడు. 10 మందికి వాక్యం చెప్పే స్థాయో, లేదంటే 10 మందికి పరిచర్య చేసే స్థాయో, సంఘంలో ఒక ఉత్తమమైన పేరు తీసుకొస్తున్నప్పుడు అపవాది వలలో చిక్కావా, ఘోరంగా శిక్షలోనికి వెళతావు, అవమానాల పాలవు. ఆ తర్వాత తిరిగి నీ పూర్వస్థితి నీకు వస్తుందన్న గ్యారంటీ. అలాగే ఈరోజు ఎంతో మంది మంచి స్థితిలో నుంచి పడిపోయి సంఘము చేత అసహ్యించబడి అసహ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయారు. దావీదుకు జరిగినట్లుగా తిరిగి పూర్వ వైభవం వస్తుంది మనకనే గ్యారంటీ లేదు. గనక వాక్యం చదువుతున్నప్పుడు దానికి వ్యతిరేకంగా ప్రవర్తించాలనే ధైర్యం చేయొద్దు. న్యాయం తీర్చే దేవుడు ఆయన న్యాయం తీరుస్తున్నప్పుడు మోమాట పడడు, ఇష్టుడా తనవాడా అని చూడడు ఆయన. ఎందుకంటే ఆయనకు పక్షపాతం లేదు. ఇష్టుడైన మనిషి దావీదుకే అలా తీర్పు తీర్చినప్పుడు మన పరిస్థితి ఏంటి? గనుక ప్రేమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. మీ బ్రతుకులు జాగ్రత్త, మీ జీవితాలు జాగ్రత్త. ఎంతవరకు బ్రతుకుతామో తెలియదు, ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు. కానీ కన్ను మూస్తే పరలోకం రావాలి, పరదేశకు మనం వెళ్ళాలి. ఆ అర్హత ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోకండి.